Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో టెట్కు సంబంధించి ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి నిన్నటి వరకు టెట్ గడువు ముగిసేసరికి అనే విషయాలు ఈ వీడియోలో మాట్లాడితే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి ఖచ్చితంగా. ఇక్కడ చూడండి, టెట్కు ఈసారి భారీగా దరఖాస్తులు. ఈ భారీగా దరఖాస్తులు ఎందుకు వచ్చినాయంటే ఇన్ సర్వీస్ టీచర్లు దాదాపుగా 70,000కు మందికి పైగా అప్లికేషన్ చేసిరు. ముగిసిన టెట్ దరఖాస్తు గడువు. రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్షకు ఈసారి దరఖాస్తుల సంఖ్య భారీగా పెరిగింది. దరఖాస్తు గడువు శనివారం అర్ధరాత్రితో ముగియగా శనివారం రోజు సాయంత్రం 6 గంటల వరకు అందినటువంటి సమాచారాన్ని మనకు పేపర్లో రాయడం జరిగింది. అదే విషయాన్ని మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాం. దీనికంటే పెరిగే అవకాశం కూడా ఉంది. 2,26,956 దరఖాస్తులు అందడం గమనార్హం. గడువు ముగిసే సమయానికి మరో ఇంకో 20,000 అంటే 2,46,000 వరకు అప్లికేషన్లు వచ్చే అవకాశం అయితే ఉంది. అది అప్డేటెడ్గా వస్తుంది, ఇంకా రాలేదు. అది వచ్చినప్పుడే మీతో మాట్లాడతాం మళ్ళీ. ఇక్కడ చూడండి, మరో 20,000కు పైగా పెరగొచ్చని అంచనా వేస్తున్నారు. జనవరి 3 నుంచి 31 వరకు పరీక్షలు ఉంటాయి. జూన్లో నిర్వహించిన 2025 తొలి టెట్ విడతకు 1,83,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. వారిలో కేవలం 1,37,000 మంది మాత్రం పరీక్ష రాశారు. టీచర్లు సై ప్రస్తుతం ఉద్యోగంలో కొనసాగుతున్న టీచర్లకు సైతం టెట్ తప్పనిసరి కావడంతో ఏకంగా 70,851 మంది అప్లికేషన్ చేసుకున్నారు. శనివారం సాయంత్రం 6 గంటల వరకు దరఖాస్తుల వివరాలు మనకు క్లియర్గా ఇచ్చారు. పేపర్ 1లో టీచర్లు 26,788 మంది అప్లికేషన్ చేశారు. ఇతర అభ్యర్థులు నిరుద్యోగులు 55,133 మంది అప్లికేషన్ చేశారు. టోటల్గా 81,921 మంది. పేపర్ 2లో టీచర్లు 44,063 మంది, 1,00,972 మంది నిరుద్యోగులు, 1,45,035 మంది టోటల్గా పేపర్ 2కి అప్లై చేసిన వాళ్ళు. ఇక మొత్తంగా చూస్తే పేపర్ 1 పేపర్ 2కి సంబంధించి టీచర్లు ఏమో 70,851 మంది, ఇతర అభ్యర్థులు అంటే నిరుద్యోగులు 1,56,105 మంది, టోటల్గా 2,26,956 మంది అప్లికేషన్ చేశారు. ఇంకో 20,000 పెరిగే అవకాశం అయితే ఉండింటుంది. ఎందుకంటే నిన్న సాయంత్రం 6 గంటల వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. మళ్ళీ నైట్ మిడ్ నైట్ వరకు ఈ మిగిలిన 6 గంటల్లో ఇంకా పెరిగే అవకాశం ఉంది. 20,000 అంటున్నారు కానీ ఇంకా పెరగవచ్చు అని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.